ఇక్కడి నుండి ఇక్కడి వరకు ఎవరు మనల్ని ఇటు సైడ్ తాకకూడదు, ఓకేనా? అంటే తాకితే ఏమవుతుంది? అది bad touch, unsafe touch అంటారు, అవునా కదా? ఇక్కడ తాకద్దు. ఇక్కడ డ్రెస్ బాగుంది, నువ్వు మంచిగా ఉన్నావని ఇక్కడ కూడా తాకద్దు. ఇక్కడి నుండి చూడండి, ఇక్కడ, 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 ఇక్కడ దాకా ఎవరు మనల్ని తాకకూడదు. మరి ఎవరు తాకాలి? అమ్మ ఒక్కరే. మనందరూ స్నానం ఎవరు చేయిస్తారు? అమ్మ. అమ్మ తాకొచ్చు, లేదు వీలైనప్పుడు నాన్న. అర్థమైందా? ఎక్కువ మట్టుకు మన అమ్మనే తాకాలి. మరి ఎప్పుడైనా మనకి ఇబ్బంది ఉంది, మనకు స్టమక్ పెయిన్ ఉంది, ఇక్కడ పెయిన్ ఉంది, ఇంకెక్కడైనా పెయిన్ ఉన్నప్పుడు మరి ఎవరికి చెప్తాం స్కూల్కి వచ్చినప్పుడు? టీచర్స్ చెప్పాలి కదా. అంటే అమ్మ మన వెల్ విషర్స్ టీచర్స్కి మనకి ఏం ప్రాబ్లం ఉంటే ఈ 4 ప్రైవేట్ పార్ట్స్ 4 ఉంటాయి బేట చూడండి. 1, 1, 2, తొడల మధ్య భాగంలో 3, బ్యాక్ సైడ్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అన్నప్పుడు ఇక్కడ ఒక పార్ట్, మొత్తం 4 ప్రైవేట్ పార్ట్స్. అర్థమైందా? ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిల వాష్రూమ్కి, అబ్బాయిలు అమ్మాయిల వాష్రూమ్కి వెళ్తారా? నో ఎంట్రీ కదా. సో ఈవెన్ కూడా మన ప్రైవేట్ పార్ట్స్ని ఎవరు తాకడానికి వీలు లేదు.